Hi friends, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అప్పటికప్పుడు దోశలు తినాలనిపించినప్పుడు కానీ, లేదంటే ఉదయం పూట ఏ టిఫిను లేదని ఆలోచిస్తున్నప్పుడు ఇలాగా ఒక కప్పు గోధుమ పిండితో క్రిస్పీ దోశలను తయారు చేసుకోండి. ఈ క్రిస్పీ దోశల కోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక కప్పు గోధుమ పిండికి పావు కప్పు సుజీ రవ్వ తీసుకోవాలి. ఎక్కువ వేసుకోకుండా ఒక కప్పుకి పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. రుచికి తగినట్లుగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిలో మనం ఉప్పు రవ్వ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత నీళ్లను యాడ్ చేసుకుంటూ పిండిని మనం కలుపుకోవాలి. ఒకేసారి నీళ్ళన్నీ వేసేయకుండా మనం కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. గోధుమ పిండి కలుపుకునేటప్పుడు ఒకేసారి నీళ్లు వేసినట్లయితే ఉండలు కట్టేస్తుంది. కొంచెం కొంచెం కలుపుకుంటూ నీళ్లు వేసుకుంటూ ఉంటే ఉండలు కట్టకుండా చక్కగా మనకి బ్యాటర్ అనేది సాఫ్ట్గా వస్తుంది. చాలామంది గోధుమ పిండితో తయారు చేసిన దోశలు మెత్తగా వస్తున్నాయి అంటారు కదా, అలాంటి వాళ్ళకి ఇలాగా రవ్వ కొంచెం పావు కప్పు వేసుకున్నట్లయితే మనకి క్రిస్పీ దోశలు వస్తాయి. ఇప్పుడు బ్యాటర్ అంతా కొంచెం మనకి రవ్వ దోశలా మరీ నీళ్ళలా కాకుండా దోశ పిండిలాగా మరీ గట్టిగా కాకుండా ఇలా ఉండాలి. ఇప్పుడు దీనిలో మనం కొంచెం నీళ్ళని యాడ్ చేసుకొని ఇంకొంచెం పలచగా చేసుకోవాలి. చూడండి, ఇలాగా పలచగా ఉండాలి. బ్యాటర్ను ఇప్పుడు పక్కన పెట్టేసుకొని పొయ్యి మీద ఒక పాన్ పెట్టుకుందాం. పాన్ పెట్టుకున్న తర్వాత పాన్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. మరీ ఎక్కువ నూనె కాకుండా ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. నూనె బాగా వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు రెండు టేబుల్ స్పూన్లు. ఉల్లిపాయలు వేసిన తర్వాత క్యారెట్ తురుము వేసుకోవాలి. క్యారెట్ ముక్కలుగా కాకుండా తురుముకొని వేసుకోండి. ముక్కలు వేసుకున్నట్లయితే మనకి దోశలో పైన గట్టిగా తగులుతాయి. కొంచెం అల్లం ముక్క తురుముకొని వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ప్యాన్ వేడికేవి కొంచెం మెత్తగా అయిపోతాయి. అలానే మరీ ఎక్కువగా వేయించే పని లేదు. ప్యాన్ వేడికే మనకి చక్కగా సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు ఇలా అయిన దాన్ని మనం దోశ బ్యాటర్లో వేసేసుకోవాలి. ఇలా మనకి దోశ బ్యాటర్లో వేయడం వల్ల దోశ వేసేటప్పుడు మనకి గట్టిగా లేకుండా చక్కగా తినేటప్పుడు మెత్తగా ఉంటాయి. ఇప్పుడు ఫ్రెష్ కొత్తిమీర కొంచెం వేసుకోండి. నెక్స్ట్ పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి కలర్ కోసం. వద్దనుకునే వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు, కలర్ కోసం మాత్రమే పసుపు. పసుపు వేసిన తర్వాత బాగా కలిపేసుకోండి. ఒకవేళ చిక్కగా అనిపించినట్లయితే కనుక మీరు కొంచెం నీళ్ళని యాడ్ చేసుకోండి. ఒక కప్పు మైదా పిండి వేసుకున్నాం కాబట్టి ఇక్కడ మనం మూడు కప్పుల నీళ్లు వరకు పడతాయి. నెక్స్ట్ పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని దాని మీద ఆయిల్ అప్లై చేసుకోండి.
ప్యాన్ హీట్ అయిన తర్వాత మాత్రమే మనం ఆయిల్ అప్లై చేయాలి. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ దోశ బ్యాటర్ని దీని మీద వేసుకోవాలి. ఈ దోశ బ్యాటర్ని మనం రవ్వ దోశ ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. గరిటతో ఒకవైపు వేసుకొని గరిటతో అనలేము, ముక్కలు ముక్కల కింద వచ్చేస్తుంది. అందువల్ల మనం ఇలాగా గరిటతో మాత్రమే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మొత్తం అంతా పై లేయర్ అంతా కలర్ మారాలి. చూడండి, వైట్గా ఉన్నది ఎల్లోగా అయిపోయింది కదా మొత్తం అంతా. ఇప్పుడు ఈ టైంలో మనం నూనె వేసుకోవాలి. నూనె వేసిన తర్వాత వెనక వైపుకి తిప్పేసుకోండి. కాలిందో లేదో తెలియాలంటే చుట్టూ ఉన్న లేయర్ అంతా మనకి క్రిస్పీగా ఉంటుంది. ఒకసారి కొంచెం టర్న్ చేసుకోండి. కాలినట్టు అనిపించినప్పుడు వెనక తిప్పేసుకోండి. వెనక వైపు తిప్పిన తర్వాత కూడా కనీసం నాలుగు నుండి ఐదు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకొని కాలనివ్వాలి. గోధుమ పిండికి వెనక వైపు కూడా కాలినట్లయితేనే మనకి క్రిస్పీగా ఉంటుంది. మనకి పాన్ మీద పెట్టినప్పుడు చూడండి, ఇలా కదుపుతుంటే అటు ఇటు కదిలినట్లయితేనే రెండో వైపు కూడా మనకి అట్టు అనేది కాలిపోయినట్లు. ఇప్పుడు మళ్ళీ వెనక వైపు తిప్పేసుకొని టర్న్ చేసుకోండి. అంతే సింపుల్గా మనం గోధుమ పిండితో తయారు చేసిన దోశ తయారు చేసుకున్నాం. క్రిస్పీగా ఉండే ఈ గోధుమ పిండిది హెల్దీ కూడాని. దీని కాంబినేషన్గా మనం పల్లీ చట్నీ కానీ లేదంటే కొబ్బరి చట్నీ కానీ దేంతో అయినా బాగానే ఉంటుంది. లేదనుకుంటే అసలు చట్నీతో పని లేకుండా కూడా ఆల్రెడీ మనం ఉల్లిపాయలు క్యారెట్ అన్నీ వేసుకున్నాం కాబట్టి చట్నీ కూడా అసలు అవసరం ఉండదు. చూసారు కదా, ఈ సింపుల్ అండ్ టేస్టీ దోశ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇలాంటి హెల్దీ రెసిపీల్ని మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Please like, share, subscribe my channel. Thank you. Thank you for watching five star rating kitchen.